లేమెన్స్ ఎవాంజెలికల్ ఫెలోషిప్. విశ్వాసమే విజయం. అనుదిన ధ్యానములు. సిద్ధపరచబడిన ప్రసంగికుడు. అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. ఎండిపోయిన ఎముకల వంటి వారితో ప్రపంచము నిండి ఉన్నది. దేవుని దృష్టిలో మనము వట్టి ఎముకలము మాత్రమే. నిత్యత్వము కొరకు ప్రయాసపడువారు సజీవ ఎముకల వంటి వారు. అబ్రహాము జీవించాడు, అతని సంతతి ఈనాటి వరకు నిలిచి ఉన్నది. దేవుని ధర్మశాస్త్రము మనకు దీర్ఘాయుషు ఇచ్చే మందు వంటిది. దేవుని చిత్తప్రకారము చేయువాడు ప్రవక్త. మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని నీవు వెతికితే సమస్తమును నీకు అనుగ్రహింపబడును. కొందరు లోకరీతి వాటి కొరకే ప్రార్థన చేయటం నేర్చుకున్నారు. అయితే దేవుడా ప్రార్థన వినినట్లు కనబడును, కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఇక ఎన్నడూ వినడు. ఈ ప్రవక్త ఇతరులకు బోధించు సమయం వచ్చినది. ఆ సమయంలో బలమైన గాలి వీచినది. అది వేడి గాలి, వ్యభిచారపు గాలి. అది ఎండిన ఎముకగా చేస్తుంది. గనుక మానవులంతా ఎండిన ఎముకల వలె అయ్యారు. ఒకవేళ వ్యభిచారపు గాలి నుండి తప్పించుకుంటే ధనాశ అను గాలి వల్ల కానీ, కులము అను గాలి వల్ల కానీ ఎండిపోవుచున్నారు. యెహెజ్కేలుతో దేవుడు నిన్ను సిద్ధపరిచాను అని అంటున్నాడు. ఎండిన ఎముకలకు బోధించినట్లు అతనిని దేవుడు సిద్ధపరిచాడు. నీవు దేవుని చేత సిద్ధపరచబడుచున్నావా? కొంతమంది తల్లిదండ్రులకు పాపం అంటే భయం లేదు. నీ పాపములు ఎముకలలోనికి లోతుగా చొచ్చుకొని పోవునని నీకు తెలుసా? నా ఆత్మ నీ యందు ఉంచాను, ప్రవచనమెత్తు అని దేవుడు చెప్పుచున్నాడు. ఎముకలన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి అస్థిపంజరములుగా మారుట అద్భుత దృశ్యము కాదు. అదే విధముగా నీవు ప్రవచించుచుండగా చర్మము, నరములు, కండరములు మరియు జీవము నిచ్చును. నీ చుట్టూ ప్రార్థనా గుంపును ఏర్పరచుకొనినప్పుడు నీవు ఒక వెలుగును ఏర్పాటు చేస్తున్నావు. నీవు ఎండిన ఎముకలకు ఏదో తేలికగా వెళ్ళి బోధించలేవు. దానికి ఎంతో సిద్ధపాటు కావాలి. నిన్ను నీవు సిద్ధపరచుకొనుచున్నప్పుడు నీ మీద దాడి చేయడానికి సాతానుడు కూడా తన్ను తాను సిద్ధపరచుకుంటున్నాడు. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని అడిగినప్పుడు మనమైతే అది ఎలా సాధ్యము ప్రభువా అనేవారము. ఒక రిట్రీటులో ఎముకలన్నీ కలిసి అస్థిపంజరముగా తయారయ్యే విధముగా కదిలించబడతాము. మరొక రిట్రీటులో మాంసము, నరాలు, చర్మము, జీవము కలుగుతాయి.
మనము శుద్ధులము కాకపోతే ప్రవచించలేము. పరిశుద్ధులై ఉండుడి, సజీవ సైన్యము వలె ఉండుడి. ఎన్ దానియేలు గారు.